పోచారం మున్సిపల్ పరిధిలో ఉన్న సంస్కృతి టౌన్షిప్ లో వెల్ఫేర్ అసోసియేషన్ ఎన్నికలు రసవత్తరంగా మారాయి. ఇరవై రెండు డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగు నాడు సంస్కృతి టౌన్షిప్ వెల్ఫేర్ అసోసియేషన్ ఎన్నికలు జరగగా అధ్యక్షునిగా పోటీ చేసిన అభ్యర్థి భరత్ పై మరో అభ్యర్థి హరిప్రసాద్ ఒక్క ఓటు తేడాతో గెలుపొందడంతో గెలుపొందిన అభ్యర్థి ప్రకటన చెల్లదని, ఓట్ల లెక్కింపులలో అవకతవకలు జరిగాయని అభ్యర్థి భరత్ ఎలక్షన్ కమిషన్ కు ఫిర్యాదు చేశారు. అదేవిధంగా లిఖితపూర్వకంగా కూడా ఉన్నత అధికారులకు ఫిర్యాదు చేసినట్లు ఆయన తెలిపారు. ఓట్ల లెక్కింపులో భరత్ కొచ్చిన ఆరు ఓట్లు అధికంగా చెల్లుబాటయ్యే ఓట్లని, ఆ ఆరు ఓట్లు చెల్లుబాటుకు పనికిరావని మరలా తిరిగి ఓట్లు లెక్కింపు జరపాలని అభ్యర్థి హరిప్రసాద్ ఎలక్షన్ కమిషన్ కు దరఖాస్తు ఇవ్వడంతో మరలా ఓట్ల లెక్కింపు జరిపించడంతో హరిప్రసాద్ కు ఒక్క ఓటుతో విజయం సాధించినట్లు ప్రకటన ఇవ్వడం జరిగింది. ఎలక్షన్లు జరిగి మరుసటి రోజు ఓట్ల లెక్కింపు గదిలో ఎలక్షన్ కమిషనర్ అధికారులపై హరిప్రసాద్ రావు తరపు అభ్యర్థులు దౌర్జన్యం చేయడంతో భయంతో వారు ఆ రోజు ఎలక్షన్ ప్రకటనలు జరపడం జరిగిందని, ఆ ప్రకటన చెల్లదు, మరలా ఓట్ల లెక్కింపు జరపాలని ఇరవై నాలుగు డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగున ఎలక్షన్ కమిషనర్లు నోటీసు ఇస్తూ ఉత్తర్వులు జారీ చేశారు. అయినా ఎవరి మాట వినకుండా ఇరవై ఆరు డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగున కమిషనర్లుగా ముగ్గురు కమిటీ సభ్యులు ఉండగా ఇద్దరు కమిషనర్లకు తెలియకుండా మరో కమిషనర్ సాయి కుమార్ ప్రమాణ స్వీకారానికి అనుమతిస్తూ ఒక్క ఓటుతో గెలిచిన అభ్యర్థి హరిప్రసాద్ తో కలిసి ముగ్గురు అభ్యర్థులతో ప్రమాణ స్వీకారం చేయించడం జరిగింది. మిగతా ఇద్దరు ఎలక్షన్ కమిషనర్లు ఈ ప్రమాణ స్వీకారంలో లేకపోవడం గమనార్హం. ముగ్గురు ఎలక్షన్ కమిషనర్లతో సాయి కుమార్ అనే ఎలక్షన్ కమిషనర్ గా వ్యవహరించిన ఈ వ్యక్తిని బలవంతంగా హరిప్రసాద్ పిలిపించి ప్రమాణ స్వీకారం చేయించుకున్నట్లు సాయి కుమార్ తెలపడం జరిగింది. భరత్ తరపు అభ్యర్థులకు మరియు హరిప్రసాద్ తరపు అభ్యర్థులకు మధ్య ఘర్షణ చోటు చేసుకోవడంతో పోలీసులు అడ్డుకొని పరిస్థితిని అదుపులోకి తీసుకురావడం జరిగింది. తదుపరి గెలుపొందిన అభ్యర్థులు ఎవరూ లేకుండా ఒంటరిగా ప్రమాణ స్వీకారం చేయడం చెల్లదని ఎలక్షన్ కమిషనర్లు మరియు సంస్కృతి టౌన్షిప్ ప్లాన్ ఓనర్స్ తెలియజేయడం జరిగింది. మరలా తిరిగి ఓట్ల లెక్కింపు జరపాలని ఎలక్షన్ కమిషనర్లు ప్రకటనలు విడుదల చేయడం జరిగింది.
అక్కడ చేశారో
దాని మీద మరి అధికారులకు తెలియజేశారా మీరు?
సెల్ చేస్తాం మేము, చే చేస్తున్నాం కదా, మేము ఫైల్ చేస్తున్నాం ఇప్పుడు కంప్లైంట్ కూడా.
ఇంకా చేయలే.
ఆల్రెడీ ఇతను కూడా కూడా పోలీస్ వాళ్ళకి ఇప్పుడు కంప్లైంట్ చేసి వచ్చాడు.
ఇప్పుడు క్యాండిడేట్ మీరా సారా?
నేను presidential candidate sir.
President sir పోటీ ఈయన ఎలక్షన్ కమిటీ సార్.
So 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 thing ఏంటంటే ఇంకోటి కూడా నేను చెప్తున్నాను సార్. ఇప్పుడు ఆ సాయి అనే అతనే అతనే కాంట్రవర్షియల్ క్యాండిడేట్. ఆయన ఆల్రెడీ టెంపుల్ కమిటీలో మెంబర్, మెంబర్గా ఉంటూ ఎలక్షన్ కమిటీలో కూడా అతనికి అతనే నామినేట్ చేసుకొని అయ్యాడు. నెంబర్ టూ. నెంబర్ త్రీ, అతను ఎలక్షన్ కమిటీ ఆఫీస్లో ఉంటే వారి సతీమణి సతీమణి వాళ్ళ భార్య ఇక్కడ మొత్తం ఇప్పుడు మీరు రికార్డు అక్కడ కూడా ఉంది, మీ ఫోటోలో ఉంటుంది. ఆమె చే క్యాంపెయినింగ్ ఇది చేయొచ్చా అండి? ఆపోజిట్ ప్యానెల్కు ఆపోజిట్ ప్యానెల్కు చేస్తుందంటే ఎంత కొల్యూడైనరో అర్థం చేసుకోండి. మాకు నైన్ థర్టీకి మీరు అందరు ఉన్నప్పుడే మాకు రిజల్ట్స్ డిక్లేర్ అయ్యాయి. అలాంటిది వాళ్ళకి సిక్స్
ఇప్పుడు మెయిన్ పాయింట్ మీరు ఏం చెప్పదలుచుకున్నారు సార్? వాళ్ళ చెల్లదంటున్నారు.
వాళ్ళ చెల్లదు సార్. ఎందుకు చెల్లదు అని అంటే మెజారిటీ మాకే ఉంది. ఆ రీకౌంటింగ్ కూడా చేయాలి. ఆ ఓట్స్ మీడియా ముందు పెట్టినా మాకు ఇబ్బంది లేదు, ఎవరి ముందు పెట్టినా ఇబ్బంది లేదు.
ఇప్పుడే ఓపెన్ చేసి సార్ వాళ్ళకి చూపించేసేయండి.
ఉన్నాయి బాక్స్ ఇక్కడ ఉన్నాయి.
ఉన్నాయి.
వాళ్ళు సార్, ఇంకోటి ఇంకో ఇంకోటి సార్, ఒక ఒక- ఒక- ఒక నిమిషం. ఇప్పుడు ఒకవేళ వాళ్ళు ఇదే దౌర్ ఇప్పుడు నాకు తొమ్మిది వచ్చినాయి మాకు మెజారిటీ, ఓకే. వాళ్ళు ఇదే దౌర్జన్యం చేసి అక్కడ ఏదో రోడ్డు మీద మేము ఓతు చేసుకున్నామంటే మేము మెజారిటీ ఉన్నాం. నేను కూడా అతను అతను చేసింది అదే. మాకు ఇద్దరు ఇద్దరు సమ్మతంగా ఉన్నారు కదా. నాలుగు ఓట్లు వాళ్ళే చెప్తున్నారు ఇట్లా ఇట్లు ఉన్నాయని వాళ్ళు చెప్పిన ఇన్ఫర్మేషన్. అట్లా ఉన్నప్పుడు తను కూడా మాకు ఓత్ సెరమనీ చేస్తే ఏ, మేము చేసుకుంటాం కదా.
ప్రమాణ స్వీకారం డిక్లేర్ ఎవరు చేశారు సార్?
దౌర్జన్యం చేయొద్దని ఇది కదా.
దౌర్జన్యం చేయొద్దనే కదా.
ప్రమాణ స్వీకారం డిక్లేర్ ఎవరు చేశారు ఈ రోజు అని?
మేము చేయలేదండి, ఆయన చేశారు. మేము నిన్న నోటీస్ పంపించాము, ఏ- ఏ ప్రమాణ స్వీకారం జరగట్లేదు అని చెప్పారు.
మరి ఇన్ని రోజులు ఎందుకు ఆగారు రీకౌంటింగ్ చేయకుండా?
మేము మేము అడిగామండి, వాళ్ళని కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం. మేము ఇద్దరు పార్టీని పిలిపించి పిలిపించి చేయాలని అనుకున్నాము, రావట్లేదు, అది రావట్లేదు.
మీకు ఇంకో విషయం సార్, ఇలా వైస్ ప్రెసిడెంట్
ఆగండి, ఆయన వెళ్ళిపోతున్నాడు.
ప్రెషర్లో చేయించామండి అది.
సరే, ఇప్పుడు రీకౌంటింగ్ అంటున్నారు కదా, మీరు ముగ్గురు మాట్లాడుకోలేదా? మీరు ముగ్గురు
మేము మాట్లాడుకున్నామండి.
మాట్లాడుకుంటే మరి ప్రమాణ స్వీకారం ఎట్లా చేయించారు మరి?
మరి ఆయన చేయించారండి ఆయన.
ఆ, మీరు ఎట్లా ఒప్పుకున్నారు?
మెజారిటీ మెజారిటీ వద్దనుకున్నాము. ఆయన ఏమో నేను చేపిస్తాను అన్నాడు, మరి ఆయన ఇష్టం.
సెరమనీ హోల్డ్ చేయాలని
మేము ఇచ్చాము కూడా, లెటర్ కూడా ఇచ్చాము. రెండు రోజుల కింద మేము అథరైజేషన్ లెటర్ కూడా ఇచ్చాము.
ఎన్నికల కమిషనర్ ఉన్నాడా అక్కడ? ఎన్నికల
ఈయన ముగ్గురు ముగ్గురు మెంబర్లు.
వాళ్ళ ఒపీనియన్.
ఇప్పుడు ఇక్కడ పరిస్థితి ఏంటంటే, అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఒక్క ఓటే, ఆ ఒక్క ఓటుతోనే margin is a invalid votes. ఆ ఇన్వాలిడ్ ఓట్స్ ఏం చేశారు? ఇప్పుడు ఇన్వాలిడ్ ఓట్స్ కూడా ఎట్లా చేశారంటే అక్కడ జబర్దస్తి జోరు జబర్దస్తి మేమేమంటున్నాం, ఇన్వాలిడ్ ఓట్స్ను ముందు పెట్టండి. ఆ ఇన్వాలిడ్ ఏమంటున్నారు, హరిప్రసాద్ అనే పేరు పైన ఉన్నది, భరత్ కుమార్ తోట అనేది కింద ఉంది. కింద ఉన్నప్పుడు ఎవడన్నా సిగ్నేచర్ ఇట్లా మన టిక్ కొట్టినప్పుడు పైన బాక్సులకు ఇంత అంత పోయింది పిసరగింజంత. అలాంటి రెండు ఇన్వాలిడ్ ఓట్స్ చేశారు. నాది ఒకవేళ టిక్కు కొట్టినప్పుడు ఆయన దాంట్లో పోయినప్పుడు బెదిరించారని క్లియర్ చెప్తున్నారండి. ఏజెంట్ కూడా ఇచ్చారు. ఆ రోజు ఇచ్చారండి.
మీరు వినండి, వినండి
అసలు మీరు మీరు ప్రెస్ మీరు ప్రెస్ వాళ్ళు మీరు ప్రెస్ వాళ్ళు మీరు ఆ రోజు మీరు రికార్డ్స్ చేసుకున్నారు. తప్ప తాగి వచ్చున్నారు చాలా మంది. వచ్చి అక్కడికి పోయి మేము కిరోసిన్ పోసి కాలబెడతాం, సారీ పెట్రోల్ పోసి కాలబెడతాం, అది ఇదన్న వీడియోస్ కూడా మీకు ఉన్నాయి. చాలా మీరు మీ వాళ్ళే తీశారు అది. అట్లా అన్నప్పుడు ఒక నార్మల్ జాబ్ చేసుకునే వాళ్ళం అండి మేమందరం. మేమందరం ఎవరు ఇది కాదు. మీరు ఇప్పుడు అక్కడ ఓత్ సర్మన్లో కూడా చూసుంటే around eighty percent of the people or let's say fifty percent of the people minimum are not from the colony.
వాళ్ళంతా బయట వాళ్ళు, వాళ్ళంతా పీజీ బిజినెస్ చేసుకునే వాళ్ళు, సగం మంది మీద మర్డర్ కేసులు ఉన్నాయి. ఇలాంటి వాళ్ళు వాళ్ళు. మేమంతా చూడండి ఒకసారి, మేము మమ్మల్ని చూడండి, మేమంతా ఫ్యామిలీస్, నార్మల్ ఓనర్స్ మేము.
ఇప్పుడు ఏదైతే ఏదైతే పైకి పోయిన ఓటు వ్యాలిడ్ అంటున్నారా మీరు?
ఆ దాన్ని దిగజారలేము. ఇప్పుడు ఇప్పుడు కింద ఉంది మనది, పైన అతని ఉంది, కింద నుంచి టిక్కు కొట్టినప్పుడు ఇంత అంత లోపలికి పోయిందేమో, అట్లాంటి రెండు ఇన్వాలిడ్ చేశారు. ఓకే, మరి నాది వా- ఆ పైన టచ్ అయినప్పుడు అతని పైన ఎవరు లేరు, అతనిది కూడా టచ్ అయినప్పుడు అది కూడా ఇన్వాలిడ్ చేయాలి కదా, అది ఒక పాయింట్. అట్లా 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 రెండు అట్లా రెండు ఓట్స్ ఉన్నాయి. ఒ- ఒక ఫోర్ ఓట్స్ ఎట్లున్నాయనంటే అతనికి క్రాస్ మార్క్ పెట్టారు, నాకు ఇంటూ పెట్టారు. అంటే ఏంది?
Tick mark, mark.
sorry, tick, అతని క్రాస్, మనకు టిక్ మార్క్ పెట్టారు. సో దాని అర్థం ఏంటిది? We are rejecting you and we are accepting Mister Bharat అని. అట్లా నాలుగు నాలుగు ప్లస్ ఇవి రెండు ఎన్ని? ఆరు అయింది. ఆరు ఓట్లను పరిగణన తీసుకున్నా ఓడిపోతాడు అతను. ఇది మేము అడిగేది.
ఓటు తేడా వచ్చినా ఓడిపోతాడు.
ఓడిపో ఒక్కటి ఆ, ఎట్లయినా ఓడిపోతాడు.
వీళ్ళైనా గెలవచ్చు, ఆయన ఓడిపోవచ్చు.
సో ఇంత దౌర్జన్యం ఉన్నా నేను ఇప్పుడు రెండు రోజుల నుంచి రోజు ఇక్కడికి ఈసీ ఆఫీస్ రావడం, బ్రతిమలాడుకోవడం, బ- ఇది ఇవ్వడం, నేనైతే దౌర్జన్యం చేయలేను, నా వల్ల కాదు.
ఇప్పుడు ఇప్పుడు వాళ్ళు ఏ- వాళ్ళు ఇందాక అన్నది ఏముందంటే సార్, ఆల్రెడీ డిక్లేర్ చేసి సైన్ పెట్టి ఇచ్చారు, టైం కూడా ఇచ్చారని అంటుండ్రు.
దానికి రీజన్ కూడా ఇచ్చారు ఎందుకు అనేది.
సార్ లేదు లేదు, టైం కూడా ఇవ్వలేదు సార్. నేను చెప్తున్నాను, మీ విలేకరుల దగ్గర ఇది ఉన్నది. నేను ఆ రోజు అక్కడ నిల్చొని డోర్ దగ్గర మేడం ఇవి చూపియండి సార్, అతను సాయి గారికి చూపియండి, ప్లీజ్ చూపియండి అని అని పదిసార్లు అడిగాను, చూపియలేదు. వీళ్ళు పోయి పెట్రోల్ పోసి తగలబెడతాం, ఇది చేస్తామంటే నార్మల్ మనుషులు అండి వీళ్ళు, ఓనర్సే కదా, ఎవడైనా భయపడతారు. ఇక్కడ అందరూ ఎవరు.